నేను రెడీ, మీరు రెడీయా? అయితే షార్ట్ ఫిలిం మీకోసం. మీరు సినిమాలంటే పిచ్చి ఫ్యాషన్ ఉన్న వాళ్ళకి షార్ట్ ఫిల్మ్. మేము ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం. స్క్రిప్ట్, సాంగ్ మొత్తం రెడీ అయిపోయింది, ఇంకా షూటే మిగిలి ఉంది. అయితే పక్కాగా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి. ఇంట్లో సపోర్ట్ ఉండి నేను సినిమాలకు పోతాననే వాళ్ళకి ఈ షార్ట్ ఫిల్మ్ మీకోసం. అయితే జీరో బడ్జెట్లో తీస్తున్నాం. ఫస్ట్ టైం మన ఐఎన్ క్రేజ్ యూట్యూబ్ ఛానల్లో ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం. జీరో బడ్జెట్ కాబట్టి మీకు అమౌంట్ అయితే మేము ఇవ్వలేము. సో మీరు ఇంట్రెస్ట్ ఉండి మేము సినిమాలకు వస్తాం, మేము స్క్రీన్లో కనబడతాం, మేము కూడా ఫేమస్ అవుతాం అనే వాళ్ళు, సినిమాలు పిచ్చి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోకు కామెంట్ చేయండి. టైంపాస్ కామెంట్ అయితే చేయకండి ప్లీజ్. నేను ఐఎన్ క్రేజ్ యూట్యూబ్ ఛానల్ ఇన్ని రోజులు ఎందుకు ఆపానంటే మీకు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో తీసుకుని రావాలి, పెద్దగా కంటెంట్ చేయాలనేసి మన ఐఎన్ క్రేజ్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ 10 డేస్ దాకా ఆపేసాను. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి మీరు పోయి. డైలీ వీడియోస్ అప్లోడ్ చేసే వాడిని ఒక్కసారిగా ఆపేసానంటే ఏదో ఒకటి పెద్దగా ఉంటుందని మీరు కనుక్కోవాలి. సో ఇంకా లేట్ ఎందుకు, షూట్లో కలుసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు టైంపాస్ కాల్ కామెంట్ చేయకండి ప్లీజ్. ఓకే, ఇంకా షూట్లో కలుసుకుందాం. అప్పటి వరకు చలో.
షూటింగ్ కోసం ప్రిపేర్ అవుతున్నాం.
ఈ కటింగ్ కూడా ఆ షూటింగ్ కోసం ఒకసారి చూసుకోండి. నార్మల్గా ఈ కటింగ్ నేను ఎప్పుడు
కామెంట్ చేసి ఛాన్స్ దక్కించుకోండి.